Hi friends.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి చీకట్లో చూపిస్తున్నానని అనుకుంటున్నారా? నైట్ అంతా మా ఇంట్లో పవర్ కట్ అయిందనమాట. సో ఇన్వర్టర్ కూడా పనిచేయలేదు, రెండు ఒకేసారి పోయినాయి. రాత్రంతా కరెంట్ లేకుండానే బయట అయితే పడుకున్నాము. బట్ దోమలు అయితే మాత్రం చాలా దారుణంగా ఫైటింగ్ చేసాయి అనమాట. మొత్తం మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా మనకి ఈ విధంగా ఎలక్ట్రీషియన్ వచ్చారు. సో ఫీజు కొట్టేసిందని చెప్పారనమాట. సో మొత్తానికి ఆయన ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కరెంట్ కమ్ ఏంటి క్లియర్ చేశారనమాట. కరెంట్ అయితే వచ్చేసింది, అమ్మయ్య అనుకున్నాను. బట్ నైట్ అంతా మాత్రం నిజంగా కరెంట్ లేకపోతే మనం ఒక్కరోజు ఉండలేము, ఒక్క పూట ఉండలేము అన్న ఫీలింగ్ అయితే నాకు అనిపించింది అనమాట. సో ఇంక ఈరోజు మార్నింగే నేను ఇడ్లీ వేసేస్తున్నాను. అండ్ ఎందుకు అంటే నిన్న ఈవినింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకున్నాను కదా, సో మార్నింగే ఊరు వెళ్తానని చెప్పేసి పప్పు చుక్కకూర కూడా వండేసాను అనమాట.
సో ఫైనల్లీ ఈరోజు నా అవుట్ఫిట్ వచ్చేసి క్రాప్ టాప్ లెహంగా అనమాట. సో ఇది కూడా నేను సిఎంఆర్లోనే తీసుకున్నాను. ఈ రోజు అయితే ఈ అవుట్ఫిట్ అయితే వేసుకున్నాను. ఇంకా రెడీ అవ్వాలి, ఇప్పుడే పిల్లలు స్కూల్కి అయితే పంపించాను అనమాట. అండ్ నేను రెడీ అయిన తర్వాత బుజ్జి కూడా స్టేషన్కి రెడీ అయిపోతారు. సో రెడీ అయిన తర్వాత నేను చూడాలి, అమ్మమ్మ వాళ్ళ ఇంటి వరకు డ్రాప్ చేస్తే ఓకే, డ్రాప్ చేయకపోతే నేను ఒక్కదాన్నే వెళ్ళాలన్నమాట. సో చలో చూడండి vlog ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. ఈరోజు ఏంటి అనేది నేను మీకు చెప్పలేదు కదా. సో చెల్లికి కావిల్లు పెట్టి పుట్టింటికి తీసుకొస్తారనమాట. ప్రెగ్నెంట్ కదా, ఎప్పుడో షేర్ చేసుకున్నానో మీకు గుర్తుందా లేదా నాకు తెలీదు. సో అందుకోసం వెళ్తున్నాను అనమాట. అంటే చెల్లి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉంటుంది చెల్లి, అక్కడి నుంచి మా ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకురావాలి. సో కావిళ్ళు అంటారు. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, మేము ఎలా చేసుకుంటాము అనేది మీకు షేర్ చేస్తాను.
సో ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను అనమాట. సో ఎక్కువగా అవుట్ సైడ్కి వెళ్ళినప్పుడు అంటే మామూలుగా ఏదైనా షూ షూట్ వీడియోస్ ఉన్నప్పుడు తప్ప మిగతా టైంలో పోనీటైలే వేసుకుంటాను ఎక్కువగా. Then next వచ్చేసి నా అవుట్ఫిట్ అయితే ఇదే అనమాట. చూసారు కదా మీరు, ఫుల్ అవుట్ఫిట్ చూపిస్తున్నాను. ఇది క్రాప్ టాప్ లెహ లెహంగా, అంటే క్రషింగ్ మోడల్ అనమాట. సో ఇది నేను సిఎంఆర్లో తీసుకున్నానని చెప్పాను కదా. నే నేనైతే మొత్తానికి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా బుజ్జి కూడా రెడీ అయిపోయాక నేను రెడీ అయిపోయాక ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ నన్ను నేను యాక్చువల్లీ ఒంటరిగా వెళ్తానని అనుకున్నాను, బట్ కాదు, బుజ్జి అయితే నన్ను అమ్మమ్మ వాళ్ళ ఇంటి వరకు డ్రాప్ చేసేసారు. టైం ఉంది కదా అని చెప్పి చాలా స్పీడ్గా వెళ్ళిపోయామన్నమాట ఇంకా. సో ఎందుకంటే మళ్ళీ బుజ్జి వెనక్కి రావాలి అండ్ నేను నన్ను డ్రాప్ చేసి మళ్ళీ తను వెనక్కి రావాలి కదా, సో అందుకని చెప్పాను అనమాట. ఇంకా నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఒకసారి చూపించాను అనుకుంటా. సో మా అమ్మ చూసారు కదా, ఫోటోలో కనిపిస్తుందా మీకు? తను మా అమ్మ అనమాట. ఇదే హౌస్, కొంచెం చిన్నగా ఉన్నా కానీ చాలా బాగుంటుంది హౌస్ అనేది. ఇక్కడ మొత్తం కూడా మీకు చూపిస్తున్నాను, జస్ట్ క్యాజువల్గా చూపిస్తున్నాను. బెడ్రూమ్లో అయితే ఆల్టెక్ చాలా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ కానీ అదంతా కూడాని. యాక్చువల్గా డ్రెస్సింగ్ టేబుల్ నాదే. ఇంకా నేను ఇప్పుడు ఉండే ఇంట్లో ఆల్రెడీ డ్రెస్సింగ్ టేబుల్తో పాటు ఉంటుంది కాబట్టి ఇది ఇక్కడ పెట్టేశాను అనమాట. సో లే అది చాలా వరకు నాతో ట్రావెల్ చేసింది డ్రెస్సింగ్ టేబుల్ అనేది. సో ఇక్కడ కావిళ్ళ కోసం ప్రిపేర్ స్వీట్స్ అవన్నీ కూడా అమ్మమ్మ తెప్పించి ఉంచేసింది. ఆల్టెక్ చూపిస్తున్నాను చూడండి మీకు. సో ఈ విధంగా హార్ట్ లాగా వస్తుంది అనమాట పైన. ఇంకా మేము అమ్మమ్మ బయటకు వెళ్ళిందనమాట, లేదు. సో మొత్తానికి వచ్చిన తర్వాత చూడండి, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. సో ఏజ్ అయినా కానీ నాకన్నా ఎక్కువ పని చేస్తూ ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడున్న జనరేషన్కి అప్పుడు జనరేషన్కి చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది నాకు. అందుకే మొత్తానికి ఇక్కడైతే మేము స్వీట్స్ అన్నీ కూడా కావుళ్ళు అంటే మనం ఇత్తడి బిందెలు కానీ స్టీల్ బిందెల్లో కానీ పట్టుకెళ్తూ ఉంటాం కదా. సో అలాగే తెచ్చిన స్వీట్స్ అన్నీ కూడా మేము ఇందులో సర్దేద్దాం అనేసి ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. స్వీట్స్ అయితే మాకు తెలిసిన వాళ్ళతోనే ప్రిపేర్ చేయించడం అనమాట అప్పటికప్పుడు. చాలా బాగా చేస్తారు స్వీట్స్ అయితే మాత్రం, సూపర్ టేస్ట్ ఉన్నాయి అనమాట. మంచి స్మెల్ వస్తున్నాయి. నాకు నాకైతే స్వీట్స్ అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ ఆ స్మెల్ ఇవన్నీ కూడా చాలా మంచిగా, మిఠాయి అయితే చాలా స్మూత్గా చేశారనమాట. ఇవన్నీ కూడా మొత్తం బిందెల్లో అవి సర్దిన తర్వాత ఇంకొంచెం ప్రాసెస్ ఉంటుంది. వీటితో పాటు ఇంకా కొన్ని పట్టుకెళ్తారు. సో మాకేంటంటే శ్రీమంతం పెద్దగా చేయరనమాట, ఎవరో కానీ ఇంట్రెస్ట్ ఉంటే తప్ప పెద్దగా చేయరు శ్రీమంతం అనేది. సో ఈ విధంగా కావులు అయితే మాత్రం గ్రాండ్గా చేసుకుంటారనమాట. అంటే ఫ ఫస్ట్ మనం వెళ్తాము, తర్వాత అంటే పుట్ పుట్టింటి వాళ్ళు వెళ్ళి తీసుకొస్తారు. Then next ఏదో ఒక రోజు మళ్ళీ అత్తింటి వాళ్ళు కావులు తీసుకొస్తారనమాట పుట్టింటికి. సో అలా జరుగుతుంది ప్రాసెస్ అనేది. మరి మీకు ఎలా జరుగుతుందో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. సో ఇక్కడ స్వీట్స్ అన్నీ కూడా బిందెల్లో అరేంజ్ చేస్తే, అయితే అమ్మమ్మ తక్కువ బిందెలు తెచ్చిందనమాట. ఇంకా బిందెలు పడతాయని చెప్తే మళ్ళీ, అంటే మన ఇంట్లోనే ఎక్కువ బిందెలు ఉండవు కదా, మాకు ఊళ్ళో ఏంటంటే పిన్నినని అత్తనని అలా అడిగి తెచ్చుకుంటాము. <laughs> సో అదనమాట.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా అక్క స్వీట్లన్నీ తినేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? మా దుర్గాని చూడండి ఫ్రెండ్స్.
నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్, పెట్టాం ఫ్రెండ్స్.
అందులో కూడా ఎట్టే కాదు ఇప్పుడు నేను ఎట్టేసేస్తాను.
ఇందులో పెట్టానండి.
ఎంత బతిమాలిందో తిమ్మని, తినేకుని తినేకుని.
నువ్వు ఇచ్చి అక్కడ పెట్టినప్పుడు అవన్నీ నలభై కేజీలును
ఒరే కుదుపులు లేకుండా చాలా స్మూత్గా ఉంది ఇది మైసూర్ పాక్.
గుళ్ళు ఇరిగిపోతాయి ఇప్పుడు పారులో.
స్మూత్గా బాగా
ఈ ముసిల్ది ఫ్రెండ్స్, దీని భోజనాలు వెళ్ళింది ఫ్రెండ్స్, ముసిల్ది.
ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్.
కొన్ని గుండె అయిపోయినాయి
గుండె అయిపోయినా ఉంచాను.
కొన్ని.
నిన్న చెల్లెలు సంతలు పెట్టుకున్నారు
మొత్తానికి ఇలా అరేంజ్ చేసామన్నమాట. ఇంకా కొన్ని స్వీట్స్ ఉన్నాయి అరేంజ్ చేయాలి. దీనిపైన పసుపు రాసి మళ్ళీ క్లాత్ కట్టాలన్నమాట. తమ్ముడు చాలా కామెడీ చేస్తూ ఉంటాడు వాడు ఎక్కడున్నా కానీ మనం ఎంత సీరియస్గా ఉన్నా వాడు వేసే జోకులకి మాత్రం చాలా కడుపు ఉబ్బేటట్టు నవ్వేస్తాం అనమాట. అంత మంచిగా యాక్టివ్ చేస్తాడు వాడు, చాలా కామెడీ చేస్తూ ఉంటాడు. మీకు ఏమైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే నాకు ఎక్స్క్యూజ్ చేసేయండి. బట్ వాడు ఉంటేనే మాకు సరదాగా అనిపిస్తుంది. వాడు ఎక్కడుంటే అక్కడ సందడిగా ఉంటుంది అంటారు అందరూ కూడా. సో అదనమాట, నవ్వించేస్తూ ఉంటాడు. ఇప్పుడు వాడితోటే మా జర్నీ మొత్తం ఊరు వెళ్ళేది, ఊరు వెళ్ళడం రావడం ఇంకా మా పని అయిపోయింది అనుకుంటూ మాట్లాడుకుంటున్నాం అనమాట మేము. సో ఇలా పసుపు క్లాత్తో మొత్తం కూడా బిందెల్ని కవర్ చేసేస్తాం అనమాట. వీటితో పాటు కొన్ని ఫ్రూట్స్ అవన్నీ కూడా పట్టుకుని వెళ్తాము. ఇంకా అమ్మమ్మ అయితే రెడీ అయిపోయింది, వా వాడు కూడా రెడీ అయిపోతున్నాడు. ఇంటి దగ్గర రెడీ అయిపోయి వచ్చేసాను కదా. సో ఇవి అమ్మమ్మని చాలా ఎక్కువ ఏడిపిస్తూ ఉంటాడు, ఏదో ఒకటి అంటానే ఉంటాడు. వాళ్ళిద్దరి మధ్యన గొడవలు అవి చాలా మాకు ఫన్నీగా అనిపిస్తాయి అన్నమాట.
అన్నాను, ఏ ఏమైంది అన్నాను, కావాలన్నా చేయలేదు అన్నాను. ఏమి ఇదేదో పెద్ద గొడవ అయితే అన్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ ఫ్రెండ్స్,
నోరు మూసుకో.
మామూలుగా ఉండదు మరి మన తోటి. పెట్టేసాను.
ఆటో వస్తుందా?
ఆటో వస్తుంది.
ఎవరిదే?
సీన్ సీన్ రాలేదా?
ఇంటికి వచ్చాడు. రాంబాబు రాంబాబు
నన్ను వెళ్తానులే
జ్వరం రాని
కొన్నాను.
పకోడీ కూడా వండి పెట్టం.
ఎవలో? హాయ్ ఫ్రెండ్స్, బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ వెనకాల మా పెద్ద ఫ్రెండ్స్, అమ్మ ఫ్రెండ్స్, స్పెషల్ చెట్టు మా పెద్ద.
సో జర్నీ అయితే స్టార్ట్ అయింది. వీడు కామెడీ అయితే స్టార్ట్ చేసేసాడు. నాకు అలవాటు కాబట్టి నాకు అస్తమాట నవ్వొచ్చేస్తానే ఉంటుంది. ఇంకా నాతో పాటు అమ్మమ్మ, పెద్దమ్మ, ఇంకా పిన్ని,
వస్తారనమాట. వాళ్ళైతే ఇంకా అలా నవ్వుతూనే కడుపు పట్టుకుని నవ్వుతూనే ఉన్నారనమాట. అంత బాగుంటుంది జర్నీ, అంత చాలా బాగా అనిపించింది జర్నీ అంతా కూడాని. సో మనం వెళ్ళేది ఏంటంటే ఇది ఏలేశ్వరం సైడ్ రూట్ అంటే మీకు తెలుస్తుంది మన ఆంధ్రాలో. సో ఏలేశ్వరం దాటితే ఇంకంతా కూడా ఫారెస్ట్ ఏరియా వస్తుంది అనమాట. సో ఏలేశ్వరంకి కొంచెం ఇంకా ముందే ఈ ఊరైతే వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే చుట్టూ కూరగాయలు ఎక్కువ పండిస్తారు అండ్ అలాగే కొండలు కూడా ఉంటాయి మనకి. చక్కగా మీరు నేచర్ని ఎంజాయ్ చేస్తారని చెప్పి నేను ఇది కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఈ సైడ్ అంతా కూడా చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. రోడ్డును మూస్తున్నట్టు ఏదో గుహలోంచి చెట్లు గుహలో నుంచి మనం వెళ్తున్నట్టు అలా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా ఇక్కడ మొక్కజొన్నలు, అన్ని రకాల కూరగాయలు, ఇంకా క్యాబేజు ఇలాంటివన్నీ కూడా పండిస్తారనమాట ఎక్కువ. సో ఈ సైడు అంటే ఏలేశ్వరం నుంచి అంటే ఏలేశ్వరం వెళ్ళే మధ్య దారిలో మనకి ఇదంతా కూడా ఎదురవుతాయి అన్నమాట. సో మీలో ఎంతమంది తెలుసు ఈ రూట్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. బట్ ఏదేమైనా టౌన్లో ఉన్నదానికన్నా ఇలా పల్లెటూరులో నేచర్ అనేది చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అంతా కూడా చాలా చల్లగా అన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా, చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇదంతా కూడా మొక్కజొన్న. అండ్ ఇదిగో చూడండి, మేము వెళ్ళే ఊరే ఊర్లో ఎక్కువ కొండలు ఉంటాయన్నమాట చుట్టూ. చూడండి అన్నవరంలో మనకి ఎలా కనిపిస్తాయో అలా కనిపిస్తాయి అన్నమాట. ఇది కొంచెం పెద్దగా కనిపిస్తుంది, దీని పక్క నుంచే మనం వెళ్తాం అన్నమాట. సో ఇది ఏంటంటే చాలామంది ఫొటోస్ అవన్నీ కూడా దిగుతూ ఉంటారు ఇక్కడ. ఆ ఏరియా స్పాట్ అనేది అలా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఎండలు అయితే మాత్రం మామూలుగా లేవు ఫ్రెండ్స్. అప్పుడే సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయిందని అనిపిస్తుంది నాకైతే. చాలా ఎక్కువగా అనమాట ఎండ అనేది మామూలుగా లేదు. అండ్ ఇంకా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోతాం అనమాట. చిన్న చిన్న ఊర్లన్నీ మనం దాటుకుని వెళ్తూ ఉంటాం అనమాట. సో ఈ చెట్టు చూడండి ఎంత అలా ఉందో చూడండి. నేను ఇలా దగ్గర నుంచి తీసాము. ఎప్పటి నుంచో ఉన్న చెట్లకి చాలా ఇయర్స్ ఉంటాయి కదా, ఎప్పుడో మన తాతల ముత్తాతల దగ్గర నుంచి ఉన్న ట్రీస్ కూడా ఉంటా ఉంటాయి చూడండి, అలాంటిది అనమాట అది. మేమైతే ఊరికైతే వచ్చేసాం అనమాట. చూడండి నాకు అంటే మీకు ఊరంతా చూపిస్తున్నాను. చిన్నప్పుడు కూడా నేను చదువుకునేటప్పుడు కూడా ఇలాగే ఉండేది అంతా కూడాని. బట్ ఇప్పుడు అంతా మళ్ళీ నేను ఎదిగేసరికి కొంచెం అంతా చేంజ్ అయిపోయింది అనమాట. కానీ ఇంకా అన్ని ఊర్లు డెవలప్ అయిపోవు కదా, కొన్ని కొన్ని ఇంకా ఇలా మంచిగా ఎంజాయ్ చేయడానికి మనకి నేచర్ అనేది కనిపిస్తూనే ఉంటాయి. సో మొత్తానికైతే మేము <laughs> నవ్వుకుంటూ మొత్తం ఊరంతా చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ అయితే ఊర్లోకైతే వచ్చేసాం అనమాట. జస్ట్ నేను నా vlog ని మొత్తం మీతో షేర్ చేసుకోవాలని చెప్పి మీరు కూడా తెలుసుకుంటారు, చూస్తారు ఈ వీడియో ద్వారా అని చెప్పి షేర్ చేస్తున్నాను.
అండ్ ఇంక ఇంటికైతే వచ్చేసాం అనమాట. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి, చెల్లి వాళ్ళ ఇంటికి. అంటే చెల్లి కూడా kakinadaలోనే ఉంటారు. అంటే జా ఇక్కడ అంటే ఓన్ హౌస్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. బట్ అక్కడి నుంచే మనం కావాలనేది అక్కడికే వెళ్ళాలి. ఏం జరిగినా మన ఓన్ హౌస్ దగ్గర నుంచే కదా. సో ఇక్కడ మేము కావులు అవన్నీ కూడా తీసుకుని వచ్చేస్తున్నాం. వచ్చిన తర్వాత ఇంకా అక్కడ అక్కడి నుంచి తీసుకొని లోపలికి పట్టుకెళ్తారనమాట. లోపలికి కూడా పట్టుకెళ్ళి మనమే పెట్టాలి. సో అలా అనమాట. వీడు కామెడీ మాత్రం ఇంకా ఆగదు, కంటిన్యూషన్ అలా ఉంటానే ఉంటుంది. ఇంకా నేను ఇక్కడ వాయిస్ అనేది కొంచెం ఏమంటారు రికార్డ్ అవ్వలేదన్నమాట, అందుకే ఇంకా పెట్టలేదు. మొత్తానికి ఇంటికి వెళ్ళగానే కూల్ డ్రింక్స్ అయితే ఇచ్చారనమాట. సో ఇదే అత్తమ్మ వాళ్ళ ఇల్లు. ఇదంతా కూడా కావులు అవన్నీ లోపల పెట్టేసి మేమైతే ఫస్ట్ వచ్చేసాము ఆటోలో. ఇంకా చుట్టుపక్కల పిన్ని అని, అత్తమ్మ అని, అక్క అని, చెల్లి అని అలా ఉంటారు కదా మన రిలేటివ్స్, అందరినీ పిలుచుకుంటాం కదా. సో అలాగే ఇంకొంతమంది ఆటోలో వస్తున్నారనమాట. మేమైతే ముందు కాళ్ళు పట్టుకొని ఇలా కార్లో అయితే వచ్చేసాము. సో ఇది చెల్లి పాప, చిన్న చిన్న కూతురు, చాలా అల్లరి, చాలా యాక్టివ్. ఇదిగో చూడండి చెల్లి. సో చెల్లిని మీకు చాలాసార్లు చూపించాను నేను ఆల్రెడీ. నా vlogs రెగ్యులర్గా చూసే వాళ్ళకి చెల్లి ఐడియా ఉండే ఉంటుంది. సో ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ అనమాట ఇది. ఫస్ట్ బిన్సీ, ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీకి కాళ్ళు అయితే తీసుకొచ్చాం అనమాట. ఇంకా అక్కడ మంచిగా బిర్యానీ, చికెన్, ఇంకా సాంబార్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మేమైతే ఫుడ్ని బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకా ఈ విధంగా ఇక్కడైతే మంచిగా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంక నేను కూడా భోంచేసిన తర్వాత మళ్ళీ ఇంకా కాసేపు కూర్చున్నాం అనమాట. సో ఇలా కావిళ్ళు కార్యక్రమం అయితే జరిగిందనమాట. కావిళ్ళని సూడిది కావిళ్ళ ఏదో అన్నారు, నాకు నిజంగా తెలీదు. సో ఈ విధంగా ఈ కావిల్ని ఏమంటారు, మీరైతే ఏమంటారు అనేది నాకు కామెంట్లో తెలిస్తే తప్పకుండా చెప్పండి. సో మేమైతే భోంచేసిన తర్వాత ఇంకా ఎక్కడుంటే అక్కడ వీడు నవ్విస్తూనే ఉంటాడు కదా, ఇంకా భోంచేసేటప్పుడు ఇంక ఏదేదో చెప్తున్నాడని చెప్పి నేనైతే వీడియో లాంగ్ అయిపోయింది, అందుకే స్పీడ్లో పెట్టేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో మొత్తానికి మేమందరం భోంచేసేసాము. భోంచేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యాము. ఇక్కడ కూరగాయలు అయితే పండుతాయి కదా, సో ఇంకా అత్తమ్మ పాలు, సో గేదె పాలు ఇంటి దగ్గరవే అనమాట. గేదె పాలు ఇంకా కూరగాయలు, వంకాయలు అన్నీ ప్యాక్ చేసేసి మొత్తం అంతా కూడా ప్యాక్ చేసేసి ఇచ్చేసింది అనమాట. ఇంకా చెల్లికి సంబంధించిన లగేజ్ కూడా పట్టుకుని అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా చెల్లిని తీసుకుని వెళ్ వెళ్తున్నాం అనమాట. సో చూసారు కదా, ఇక్కడే ఇవి గేదెలు ఇవన్నీ కూడా అత్తమ్మ వాళ్ళవే.
ఇంకోటి ఇంకోటి ఫ్రెండ్స్, మాటి దిగుతుంది ఫ్రెండ్స్. Hi friends.
పని పద పడుతున్నాం, మన ఇద్దరం పడతాం. ఇక మన లేనిదే వీడియో ఉండదు. పదండి. బా బాగానే నువ్వు వేసుకుంటుంది లోపల. పెద్ద పిన్ ఫ్రెండ్స్, మా చిన్న పిన్ ఫ్రెండ్స్. బారా
బాబోయ్, నడకే నడుస్తుంది ఆవిడ. కారు ఒకటి కదా, ఇంక నడిచి పని ఉండదని.
ఏయ్, నువ్వు కారు ఎక్కావంటే కారు రెండు కూడా ఎత్తాను.
మీరు కూడా అక్కడ కాళ్ళు.
బాగారా మీరు ఎప్పుడు వస్తారా? Okay okay. Yes yes, your seat is front.
నేను ఫ్రంటే.
Front కూర్చొని ఫ్రీగా ఉంటుంది. అదే రెండు రోజులు మా చిన్న పిన్ ఫ్రెండ్స్ దాక్కుంటుంది.
వీడి చేతికి కెమెరా దొరికితే ఇంక ఇలానే నన్ను ఆడేసుకుంటాడు అనమాట. మేమైతే మొత్తానికి అక్కడ అందరికీ హాయ్ చెప్పేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. స్టార్ట్ అయిన తర్వాత నేను ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ ఉన్న ప్యాకింగ్స్ అవన్నీ కూడా తీసుకుని నేను కూడా స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి వెళ్ళిపోయారు కదా, వచ్చేస్తారు. సో అందుకని చెప్పి త్వరగా స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇంకా రిటర్న్ అయినప్పుడు కూడా బాగా అలసిపోయినట్టు అనిపిస్తుంది జర్నీ. మనం చేసే పని ఏది ఉండకపోయినా మనకి ఏమనిపిస్తుంది అంటే బాగా అలసిపోయినట్టు, ఆ స్ట్రెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. ఫే నాకు నా ఫేస్లోనూ ఇంకా వీళ్ళందరి ఫేస్లో కూడా అదే కనిపించింది. అండ్ మేమైతే ఇంకా మళ్ళీ తిరిగి రిటర్న్ అయిపోయామన్నమాట. సో వచ్చేటప్పుడు కూడా జస్ట్ ఈవినింగ్ ఆ విధంగా మీతో షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ వేరే రూట్లో వస్తే అక్కడ ఇంకా పూల తోటలు, రకరకాల పూల తోటలు అవన్నీ ఉంటాయన్నమాట. ఇంకొకసారి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే మీతో షేర్ చేస్తాను. మీలో ఎంతమందికి పల్లెటూరు వాతావరణం అంటే ఇష్టం అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేసేయండి. వీడియోని లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ డే vlog తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.